నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు పట్టణంలోని ఎస్బిఐ బ్యాంక్ బ్రాంచ్2 పాత బస్టాండ్లో అవకతవకలు జరిగినట్లుగా గుర్తించిన అధికారులు ఉదయం నుండి బ్యాంకును లోపల నుండి మూసివేసి పోలీసులు, బ్యాంక్ అధికారులు విచారణ చేస్తున్నట్లు సమాచారం. బ్యాంకును పరిశీలించిన రామగుండం సిపి అంబర్ కిషోర్ ఘా బ్యాంకు లోపల పరిశీలించి సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్న సిపి బ్యాంక్ మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నామన్నారు.
ఎస్బీఐ బ్రాంచ్లో మనకు ఇన్ఫర్మేషన్ మేనేజర్ గారు ఇచ్చారు, one of their employee is missing. వాళ్ళు కస్టోడియన్ కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర కీ ఉండేవాళ్ళు. లేటర్ ఆన్ చెక్ చేసిన తర్వాత కొంత గోల్డ్ అండ్ క్యాష్ మిస్సింగ్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ క్రమంలో వాళ్ళు ఈరోజు అన్ని చెక్ చేస్తారు. అట్లా ఉండేవాళ్ళు, బట్ ఆడిట్ ప్రాసెస్లోనే వాళ్ళకి ఇది తెలిసింది. ఇప్పుడు వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు. అసెస్మెంట్ పరంగా ఎంత నష్టమైంది వాళ్ళు మాకు రిపోర్ట్లో ఇస్తారు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ పరిశీలనకి వచ్చాం, ఏ విధంగా జరిగింది. డెఫినెట్లీ ఈ కేసుకి మనము డిటెక్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ గురించి కూడా we will update the SBI management. Thank you.
కింద పెట్టు, కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
వాళ్ళు ఆడిట్ లో వాళ్ళు అన్ని మనకు చెప్తారు. They are in the process of making assessment. Assessment ఇచ్చిన వాళ్ళ పెటిషన్లో అన్ని మెన్షన్ ఉంటుంది. That we will see. Thank you.